Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. జూన్ 26వ తేదీన గురువారం అమావాస్య మరుసటి రోజున అయితే ఈ కుంభరాశి వారి వ్యక్తులకి ఈ చెట్టు దగ్గర కోట్ల ఖజానా దొరకబోతుంది. కనుక వీరికి ఏ చెట్టు దగ్గర దొరకబోతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 2, 3, 4 పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక ముందుగా ఈ రాశి వారి గుణగణాలను పరిశీలించినట్లయితే గనక ఈ రాశిలో జన్మించినటువంటి వారి యొక్క వ్యక్తిత్వం అనేది చాలా బాగుంటుంది. వీరి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుందంటే గనక ఇతరులతో ఈజీగా అయితే కలుపుకోయేటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. ఎవరైనా కొత్త స్నేహితులు కలిస్తే వారితో గడగడ మాట్లాడిస్తూ ఉంటారు. చాలా త్వరగా కలిసిపోతుంటారు ఈ యొక్క కుంభ రాశి వారు. వీరు పాత వారిలాగా అతి త్వరగా కలిసిపోతూ ఉంటారు. ఇక అదేవిధంగా వీరు ఖచ్చితంగా ఏదైనా అనుకుంటే గనక దానిని ఖచ్చితంగా సాధించే తీరుతారు. పట్టుదల అయితే ఈ రాశి వారికి అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎవరైనా నువ్వు దీనిని సాధించలేవు అంటే దానిని ఖచ్చితంగా సాధించేంత వరకు నిద్రపోరని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వారికి గతంలో మీరు ఏర్పడిన శత్రువులు ఇప్పుడు మీకు మిత్రులుగా కూడా మారుతారు. మీ మాటకు గర్వం ఇచ్చి మీరు చెప్పినట్లు చేయడానికైతే అంగీకరిస్తారు. మీ పట్ల వారికి గౌరవం పెరుగుతుంది. ఇక ఈ రాశి వారికి బంధుమిత్రులతో దైవ సేవ కార్యక్రమంలో పాల్గొంటారు. వ్యాపారస్తులకు కాస్త ఒత్తిడి ఎక్కువైనప్పటికీ కూడా ఆదాయ మార్గాలు అనేవి పెరుగుతాయి. దాని ద్వారా అధిక ధనాన్ని సంపాదించే అవకాశాలు కూడా ఉంటాయి. రాజకీయ సమావేశంలో పాల్గొనే అవకాశం కూడా ఉంటుంది. నిరుద్యోగస్తులకి ఎవరైతే ఎప్పటి నుంచో ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారి ఆశలు కూడా ఈ రోజున ఫలిస్తాయి. మీరు కోరుకున్న ఉద్యోగం లభించే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు గతం కంటే కూడా పని ఒత్తిడి తగ్గే అవకాశం ఉంది. ఇక ఈ కుంభరాశి వారికి ప్రస్తుతం ఎక్కువగా దూర ప్రయాణాలు చేయకుంటే మంచిది. ఇక మిగిలిన అంశాలన్నిటి కూడా మీకు అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుంది. దీర్ఘకాలికంగా ఎదుర్కొన్న అనేక ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి ఉపశమనం అయితే లభిస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో రాణిస్తారు. ఇక మీరు డబ్బులు ఇచ్చి తిరిగి రాని బాకీలకు అంటే మొండి బకాయిలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయంలో వసూలు అయితే అవుతాయి. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఉద్యోగంలో కానీ లేదా మీరు పనిచేసే సంస్థలో కానీ మీ సహోద్యోగులకు సహకారాలు మీకు పూర్తి స్థాయిలో లభిస్తాయి. దాని ద్వారా మీ పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేస్తారు. ముఖ్యంగా వాహన వ్యాపారస్తులు, కొనుగోలు, అమ్మకాలు సంబంధించిన వారు ఎవరైతే ఉన్నారో వారు అధిక లాభాలను పొందుతారు. చిన్న తరహా పరిశ్రమలను పరిస్థితులను అనుకూలిస్తాయి. ఇక మీకు మధ్యలో కొన్ని ఆర్థిక ఇబ్బందులు అయితే కలుగుతాయి, కానీ మీరు వాటిని చాలా తెలివిగా అధిగమిస్తారు. ముఖ్యంగా ఇతరుల విషయంలో మీరు జోక్యం చేసుకోకుంటే మంచిది. ఇక గతంలో మీరు చేసిన అప్పులన్నీ కూడా తీర్చేస్తారు. ప్రస్తుతం మీకు సమయం అయితే అనుకూలంగా ఉంది కాబట్టి ఎవరైనా ఈ రాశి వారు విదేశాలకు వెళ్ళాలి అనుకున్నట్లయితే కనుక మీకు ఈ సమయం అనేది అనుకూలంగా ఉంది. ఇక మీకు దైవ బలం అండగా ఉంటుంది కాబట్టి వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో మీకు నిలకడ ఏర్పడుతుంది. దాని ద్వారా మీకు అనేక అంశాల్లో అనుకూలమైన ఫలితాలు అయితే పొందే అవకాశాలు అయితే ఉన్నాయి. జీవితంలో మీరు ఏ అంశాల్లో అయితే మార్పు కావాలి మీరు కోరుకున్నారో అటువంటి మార్పులు అనేవి మీరు ఖచ్చితంగా చూడబోతున్నారు. ఇక మీ మానసిక ఆనందానికి కారణమవుతుంది. ఈ సమయంలో మీకు అనుకూల పరిస్థితులు అయితే ఏర్పడబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వారి వ్యక్తులైతే కుటుంబ సభ్యుల కోసం అని చెప్పేసి ప్రతిదీ కూడా మీ ఇష్ట ఇష్టాలను వారి మీద రుద్దినట్లయితే వారికి దానివల్ల ఇబ్బంది తప్ప ఇలాంటి సంతోషం అనేది ఉండదు. కనుక ఈ కుంభరాశి వారు ఏదైనా సరే మీరు మనసును అదుపులో ఉంచుకోగలిగితే మీకు అలాగే వారి భవిష్యత్తుకి కూడా చాలా మంచిది. ఇక మీ గౌరవ మర్యాదలు అనేవి మీరు చేసే పనుల ద్వారా కూడా పెరుగుతూ ఉంటాయి. కాబట్టి ఏదైనా అవసరం ఉంటే అవసరమైతేనే వరకే మనం మన అందించాలి. కానీ అంటే కానీ ఆస్తులు పాస్తులు మన శక్తికి మించి మనం ఆశతో చేసినా పర్లేదు, కానీ అందించేవి తినే తిండి అవ్వచ్చు, ఏదైనా సరే కడుపు నిండేనంత వరకే పెట్టాలి. కానీ మితిమించి పెడితే ఏంటంటే అది వారికి కూడా చాలా ఇబ్బంది పెట్టినటువంటి అవకాశం అయితే ఉంటుంది. దానివల్ల మీకు ఎటువంటి గౌరవ మర్యాదలు కూడా దక్కవు. కాబట్టి దీన్ని బట్టి మీరేంటి మీరు చేసే ప్రతి చిన్న పనిలో కూడా మార్పులు చేర్పులు చేసుకోగలిగితే చాలా మంచిది. ఏదైనా సరే అతిగా అనేది చేయకపోవడమే మీకు చాలా మంచిది. లేకపోతే మీరు చాలా ఇబ్బందులు ఫేస్ చేయవలసి అయితే ఏర్పడుతుంటాయి. నా అనుకునే వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టేటువంటి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వ్యక్తిత్వం మంచిదే కానీ మంచితనం మితి మించితే అది చెడుగా మారేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కనుక జాగ్రత్తగా ఉండండి. ఇక వీరిలో కొంచెం తొందరపాటు అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే ఏదైనా సరే ఏదన్నా పని అనుకుంటే వెంటనే అయిపోవాలి అనుకుంటారు. ఆ పని కోసం అంటే పక్కన వాళ్ళని కూడా కొంచెం ఇబ్బంది పెడుతూ కంగారు పెడుతూ ఉంటారన్నమాట ఈ కుంభరాశి వారు.
ఇక ఆ తొందరపాటు అనేది మీరు కాస్త తగ్గించుకోండి. ఎందుకంటే పనులన్నీ త్వరగా అవుతూ ఉంటాయి, చేసుకుంటూ పోతూ ఉంటే అవుతూ ఉంటాయి. కానీ ప్రతి పని గురించి మనం ఏదైనా సరే మనం ఇబ్బంది పడినా పర్లేదు, కానీ పక్కన వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. మన ఆలోచన విధానం అన్నట్లుగా అందరిది ఉండాలి అని చెప్పేసి మనం అనుకోకూడదు. కనుక ఈ యొక్క కుంభరాశి వారు మీరు ఏదైనా సరే కొంచెం అతి అనేది మీరు తగ్గించుకోగలిగితే జీవితంలో మీకు అంటూ తప్పకుండా ఒక గౌరవ మర్యాదలు అయితే ఖచ్చితంగా దక్కుతాయి. లేకపోతే మీకు ఇంట్లోనే శత్రుత్వం, ఇంట్లోనే మనుషులు మీకు శత్రువులుగా మారే అవకాశాలు కూడా ఉంటాయి. అది మీ మనసుకు కూడా అర్థమవుతుంది. కాబట్టి చాలా వరకు కూడా చిన్న చిన్న పొరపాట్లు ఏముందులే అని చెప్పేసి అనుకోకుండా మాట మాట్లాడేటప్పుడు కానీ మనం మనుషులం అని పిల్లలైనా మన ఇంట్లో ఎవరైనా కానీ పక్కన మాట తొందరపడి మాట్లాడితే ఏంటంటే ఒక్కసారి రెండుసార్లు అంటే గౌరవిస్తూ సర్దుకుంటూ ఉంటారు. కానీ మితిమీరితే ప్రమాదం మారే అవకాశం కూడా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ కుంభరాశి వారికి జూన్ 26వ తేదీన గురువారం అమావాస్య మరుసటి రోజున అయితే ఈ చెట్టు దగ్గర కోట్ల ఖజానా అయితే లభించబోతుంది. ఆ చెట్టు ఏదో తెలిస్తే ఖచ్చితంగా మీరు షాక్ అవుతారు. ఆ చెట్టు మరి ఏదో కాదండి, జమ్మి చెట్టు. జమ్మి చెట్టును మీరు చాలామంది చూసే ఉంటారు. కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. జమ్మి చెట్టు అనేది మీకు ఇండ్ల దగ్గర ఎక్కడ ఉన్నా అంటే మీ ఇంటి బయట కావచ్చు, దేవాలయంలో కావచ్చు, ఇలా ఎక్కడైనా బయట రోడ్డు పక్కన కావచ్చు, జమ్మి చెట్టు ఎక్కడ ఉంటే అక్కడ జమ్మి చెట్టు దగ్గర వెళ్ళి ఆ జమ్మి చెట్టుని తాకాలి. ఒక 11 సార్లు ఆ చెట్టుని తాకండి. ఇక ఇలా తాకి మీ యొక్క సమస్యలు, బాధలు అన్నీ కూడా మనసులో స్మరించుకోండి. ఇక కోట్ల ఖజానా అయితే లభించబోతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఆ జమ్మి చెట్టుకి మీకు ఒక అవకాశం కుదిరితే కాస్త చెంబడు నీటిని సమర్పించండి. అలాగే పసుపు కుంకుమలను పుష్పాలను సమర్పించండి. అలాగే మట్టి ప్రమిద పెట్టి ఆ ప్రమిదల్లో నేతిని పోసి 3 వత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. ఇలా చేయటం వల్ల మీకు ఖచ్చితంగా కోట్ల ఖజానా అనేది లభించబోతుంది. ఎందుకంటే అమావాస్యకు అతీంద్రియ శక్తులు కలిగినటువంటి అమావాస్య తర్వాత చాలా శక్తులు కలిగినటువంటి రోజుగా పరిగణించబడుతుంది. కాబట్టి అమావాస్య మరుసటి రోజున అయితే ఈ చెట్టు దగ్గర మీరు ఖచ్చితంగా ఈ యొక్క పరిహారం చేయండి. ఈ చెట్టు శ్రీరాముల వారికి ఎంతో ఇష్టమైనటువంటి చెట్టు. శ్రీరాముల వారు ఈ చెట్టు కింద విశ్రాంతి తీసుకునేవారు అని చెప్పేసి మనకు శాస్త్రాలు చెప్పడం అనేది జరిగింది. ఇక శ్రీరాముల వారు అలాగే సీతమ్మ తల్లి కూడా చెట్టుని ఎంతో ఇష్టపడేవారు. ఈ చెట్టు కింద కూర్చునేవారు. అలాగే ఆంజనేయ స్వామికి కూడా ఈ చెట్టు అంటే ఎంతో ఇష్టం. కాబట్టి ఈ చెట్టు దగ్గర అయితే మీకు కోట్ల ఖజానా అయితే ఈ కుంభ రాశి వారి వ్యక్తులకైతే లభించబోతుంది. కనుక ఇది చాలా అతీంద్రియాలు కలిగినటువంటి అమావాస్య తర్వాత ఈ యొక్క పరిహారం చేయండి. ఖచ్చితంగా మీ యొక్క అప్పుల బాధలు, సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయి. కనుక జూన్ 26వ తేదీన గురువారం అమావాస్య మరుసటి రోజున ఇలా కుంభరాశి వారికి అయితే కోట్ల ఖజానా అయితే లభించబోతుందని మర్చిపోకండి.